రెడీగా ఉండండి రా.
ఎంతమంది పిల్లలు?
ఒక పాప అండి, ఈయన కలిగిన పాప.
ఈయన నా మొదటి భర్త.
పెళ్ళి అయితే మొగుడు అని చెప్పాలి, మొదటి భర్త అని చెప్పకూడదు. అప్పుడు నీకు ఇంకా చాలా చేసుకోవాలని ఆలోచన ఉంది అనుకోరాళ్ళు దరిద్ర ప్రధాన.
మరి ఇతనికి ఒకరు అంటే ఇంకెంతమంది భర్తలు నీకు?
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి.
నాకు ఇంకో భర్త కూడా ఉన్నాడు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇంకో భర్త కూడా నా జీవితంలోకి వచ్చి.
ఎవరిచ్చారు?
అది నేనే ఇచ్చాను మేడం.
పబ్లిక్ అయిపోయారంటారా మీరు? బరితెగించేశారా?
ఇతనిలో ఏం నచ్చి చేసుకున్నావు?
యాక్చువల్ గా ఈ మనిషి అయితే ఆ రోజు నచ్చలేదండి. మనిషి అందంగా కూడా లేడు.
ఆ బొక్క నువ్వు పెద్ద అందంగా ఉన్నావులే, నువ్వు నేను మాట్లాడుకోవాలి అందం గురించి.
ఎవరినో ఒకరిని ఆ టైంలో ఎవడొచ్చినా చేసుకుందాం అనుకున్నావు, ఈయన వచ్చాడు, ఈయన కర్మ.
ఎవరో ఒకరిని చేసుకోవాలి. అవును.
అంతే. ఓకే, నీ కర్మకి నువ్వు వచ్చావు, చేసుకుందంట.
వద్దు, నాకే బతకొద్దు, నేను నీకు వెనకాలంటాను, ఫుల్ సపోర్ట్ ఇస్తాను.
కొడితే.